కర్నూలు మాజీ MLA విఎస్ మోహన్ రెడ్డి గారు కర్నూలు నగరంలో ఇరవై మూడో వార్డు శ్రీరామ్ నగర్ నందు కార్పొరేటర్ శ్రీమతి కటారి పల్లవి ఆధ్వర్యంలో వార్డులో ఒక కోటి నలభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేసిన సీసీ రోడ్డు పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఈయన అక్క అంటే తమాషా అనుకుంటున్నావు.
ఇక భయపడి
ఇంట్లో నిన్న పేపర్లో చదువుకుంటా నేను అడుగుతుంటే ఏదైనా
ఆ?
ఆరు ఇస్తాను సార్.
ఎంతండి?
ఈ కొంచెం కెమెరా పెట్టుకుంటాం సార్ రైట్.
ఉమ్. డ్రైన్ వరకు వేస్తున్నారు, డ్రైన్ కూడా వేస్తున్నారమ్మా.
ట్రైన్ ఒకటి శాంక్షన్ అయింది.
సైడ్ డ్రైన్ వేయాలి సార్.
ఉమ్.
ఇది వేరే కాంట్రాక్టర్ అని.
ఇది జీజీఎంపీ ఇమ్మీడియట్గా వేయాలన్నా, అది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నాది.
ఆహా. ఆ? అచ్చా, ఇది మామూలుగా మనకు జనరల్ ఫండ్, జనరల్ ఫండ్.
ఆ, ఇవ్వండి. అదే చెప్పాను కొత్త వెంటనే స్టార్ట్ అవుతుంది.
ఓ సచివాలయం. ఆహా. అంతేలే, మొదలు పెడుతుంటే సరిపోయా. మీరు ఉండి సూపర్విజన్ చేస్తున్నారా?
రోజంతా ఇక్కడే ఉంది.
పొద్దుంచుంటారా?
సాయంత్రం వరకు.
మీరు ఇంత స్ట్రిక్ట్గా అంటే కాంట్రాక్టర్లు ఏం కావాలి?
ఇంకా స్ట్రిక్ట్గా ఉన్నారన్న ఆ రంగాన్ని
రంగే బాగానే
వీళ్ళ రిలేటివ్స్ అండి.
రిలేటివ్స్ అమ్మా. డ్రైన్ శాంక్షన్ అయిందా?
డ్రైన్ ట్రాన్సాక్షన్ అయింది.
ఇలా ఉంది, నాది కూడా ఉంది.
శాంక్షన్ అయిందా?
అయింది అయింది అయిపోయింది.
కమిషనర్ వచ్చి చూసి ఇది శాంక్షన్ చేసి
బాగాలేదు, చాలా పాతది.
పాత ఇది టైం లేదు స్టార్ట్ చేయాలని చెప్పి నా
ఉమ్. అంటే ఇది అయిపోతేనే ఇది మొదలు పెడతారు.
పెట్టేస్తాను, ఇది పెట్టేస్తాను. అందుకే ఈ టూ ఫీట్ వదిలేసాను ఇక్కడ, మళ్ళీ దాన్ని కవర్ చేస్తాను స్లోప్ చేసి.
ఉమ్.
అది పనులు పనులు అయిపోతుంటే.
ఇది నాడు నేడు
అంటే ఇది పోతుందిలే, తీసేయాల్సి వస్తుంది. అంత రాయిది కదా.
ఇవన్నీ పెట్టేశారు.
రాయింది నా పాత. రాయి.